రంపచోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే మిరియాల శిరీష దేవి గురువారం ఉదయం రాజవొమ్మంగి మండలంలోని అనేక ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ముందుగా జడ్డంగి గ్రామ పంచాయతీలోని రేవటిపాలెం గ్రామంలోని మంచినీటి వాటర్ ట్యాంక్ నిర్మాణ పనులను ప్రారంభించారు. ఇదే క్రమంలో మడేరు ఆయకట్టు నిర్మాణానికి భూమి పూజ చేశారు. అనంతరం గడోవుకుర్తి పంచాయతీలోని దోనెలపాలెం గ్రామంలో ఇరిగేషన్ పనులకు కొబ్బరికాయ కొట్టి పనులను మొదలుపెట్టారు. తదనంతరం మారేడుబాక పంచాయతీలోని మేలిన వారి వీధిలోని వాటర్ కొత్త వాటర్ ట్యాంక్ పనులకు కొబ్బరికాయను కొట్టి ప్రారంభించారు. అలాగే ఇరిగేషన్ పనులను కూడా కొబ్బరికాయలు కొట్టి పనులను మొదలుపెట్టారు. ఆ తర్వాత ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో నూతనంగా మంజూరైన డెబ్బై నాలుగు పక్కా గృహాల లబ్ధిదారులతో ఏర్పాటు చేసిన సమీక్ష సమావేశంలో పాల్గొని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఇది కోణంలో గృహాలు మంజూరైన లబ్ధిదారులకు ఎమ్మెల్యే శిరీష దేవి చేతుల మీదుగా పట్టాలను అందజేశారు.
పదకొండు నెలలు కూడా మన ముఖ్యమంత్రి గారు కేవలం పర్సనల్ ఒక వ్యక్తికి ఉపయోగపడే పని కాకుండా ప్రజలందరికీ ఉపయోగపడే పని చేస్తూ ఉన్నారు. గుంతల్లో పూడుస్తా ఉన్నారు, ప్రజలందరికీ ఉపయోగపడేటువంటి రోడ్లు చేస్తా ఉన్నారు, అందరికి ఉపయోగపడేటువంటి పనులే చేస్తా ఉన్నారు. డబ్బులు లేకపోయినా సరే గతంలో చూస్తే గత ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా ఒకరికైనా ఇల్లు మంజూరైందా? లేదు. ఈ రోజు ఒక పంచాయతీలో డెబ్బై ఆరు ఇల్లు శాంక్షన్ అవ్వడం అంటే మామూలు విషయమా? ఇదందరూ మీరు గమనించారు. ఇది కేవలం ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో మాత్రమే సాధ్యమని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వచ్చే నెలలో ఏదైతే లోకేష్ బాబు గారు హామీ ఇచ్చారు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఏ విధంగా అయితే మనం ఇస్తామన్నారో తండ్రికి వందనం పేరిట ఆ డబ్బులు కూడా వేసేటువంటి బాధ్యత తీసుకుంటా ఉన్నారు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు ఏవైతే ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారో అవి కూడా త్వరలోనే అమలు చేయబోతా ఉన్నారు. కాకపోతే రాష్ట్రంలో డబ్బు లేక కొంచెం మనం ఆర్థికంగా ఇబ్బందులు పడతా ఉన్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి మొత్తం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసి డబ్బులు లేకుండా చేసి ఈ రోజు ముఖ్యమంత్రిగా మన చంద్రబాబు నాయుడు గారు అయ్యారు. కానీ ఏదైనా పథకాలు అందించాలంటే మన దగ్గర డబ్బులు లేవు, వేరే దగ్గరికి వెళ్ళి అప్పు తెచ్చుకోవాలి, కేంద్రం ఆ అప్పు ఇవ్వాలి, తర్వాత మనం పథకాలు మంజూరు చేయాలి. ఇలాంటి పరిస్థితి గత ప్రభుత్వం మనకి కల్పించి ఈ రోజు మనందరినీ మోసం చేసి వెళ్ళిపోతే మన చంద్రబాబు నాయుడు గారు దాన్ని అంతా పూడ్చుకుంటూ వస్తూ ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులు మాత్రమే చేస్తా ఉన్నారు. ఎంత మీరు గమనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదే విధంగా ఇంకా మనకి నాలుగు సంవత్సరాలు ఉన్నాయి, పది నెలలు గడిచాయి. ఇంకా ఈ నాలుగు సంవత్సరాలు ఇంకా అభివృద్ధి సంక్షేమ పథకాలు చేయాలని నేను కూడా మీలాగా కింద స్థాయి నుంచే వచ్చాను కాబట్టి ప్రతి ఒక్కరు పడేటువంటి బాధ నాకు తెలుసు. ఎందుకంటే నేను తండ్రి లేకుండా పెరిగిన బిడ్డను, ఒక కష్టపడేటువంటి రైతు ఏ విధంగా బాధపడతాడు, కూలీకి వెళ్ళేటువంటి ఒక వ్యక్తి ఏ విధంగా ఇబ్బంది పడతాడని మాకు తెలుసు. కనుక ఈ నాలుగు సంవత్సరాలు కూడా ఇంకా మంచి పని చేస్తూ ముందుకెళ్ళాలంటే రేపు వచ్చేటువంటి స్థానిక ఎన్నికలు ఉన్నాయి. దానిలో ప్రతి ఒక్కరు కూడా ఉమ్మడి కూటమి నుంచి ఎవరైతే మనం సర్పంచ్లుగా నియమించుకుంటాం వారిని గెలిపించుకుంటే ఇంకా ప్రతి గ్రామం ప్రతి ఇంటింటికి కూడా మంచినీటి కుళాయిలను కానీ, రోడ్లను కానీ, హౌస్లను కానీ ఏవైతే సమస్యలు అన్ని కూడా తీర్చేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం, మన ఉమ్మడి కుటుంబ ప్రభుత్వం తీసుకుంటుందని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తూ ఈ సందర్భంగా మీరందరూ ప్రేమతో ఓట్లు వేసి గెలిపించినందుకు ఎప్పుడు మీ అందరికీ రుణపడి ఉంటారని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు ధన్యవాదాలు.